హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో గోవా కంటిన్యూషన్ వీడియోని చూపించబోతున్నాను. మేము goa trip five days వేసామని ముందే చెప్పాను కదా, అందులో already day one, day two, day three వీడియోస్ని పోస్ట్ చేశాను, చూసే ఉంటారు. అయితే ఇప్పుడు డే ఫోర్లో మేము ఏం చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అనేది. డే ఫోర్లో మేమైతే ఓల్డ్ గోవాకి ప్లాన్ చేసుకున్నాము. ఓల్డ్ గోవాలో ఫేమస్ చర్చ్ ఒకటి ఉంది. అది ఎందుకు ఫేమస్ అనేది ముందు ముందు వీడియోలో చెప్తాను. అంతేకాకుండా మేము పైన తమ్నేల్ మీరు చూసే ఉంటారు కదా, క్యాసినోకి అనేది వెళ్ళామా, వెళ్తే ఏ క్యాసినోకి వెళ్ళాము, నిజంగా క్యాసినో ఎక్స్పీరియన్స్ అనేది మనకు అవసరమా లేదా అనేది వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. డే త్రీలో నైట్లో అయితే మేము పబ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. అయితే అక్కడ చాలా లేట్ అయ్యేసరికి మార్నింగ్ లేవడం అనేది కూడా కొంచెం లేట్గానే లేచాము. మేము ఉన్న హోటల్లో ఫుడ్ ఫెసిలిటీస్ అంతగా బాగాలేదు కాబట్టి బయటకు వచ్చేసే మేము ఒక ఉడిపి హోటల్లో లైట్గా బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకుని అక్కడి నుంచి ఓల్డ్ గోవాలో చాలా ఫేమస్ అయిన బెసిలికా ఆఫ్ బామ్ జీసస్ అనే చర్చికి వెళ్తున్నాము. ఈ చర్చ్ అనేది చాలా బాగుంటుందని ముందుగానే నాకు ఫ్రెండ్స్ అయితే చెప్పారు, అందుకే ఒకసారి వెళ్దామని ఇక్కడికి వెళ్తున్నాం. ఇదైతే చాలా ఫేమస్ అని తెలుసు, కానీ అది ఎందుకు ఫేమస్సో నాకైతే ముందు తెలీదు. తర్వాత నేను రిఫర్ చేసిన దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే, ఈ చర్చిలో మనకి ఒక ఫాదర్ అనేది డెడ్ బాడీ నాలుగు వందల డెబ్బై సంవత్సరాల పైనుంచి స్టోర్ చేస్తున్నారంట. అదైతే స్టిల్ ఇప్పటికీ అలాగే సజీవంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం బైక్ని పార్క్ చేసేసుకుని చర్చి లోపలికైతే వెళ్ళిపోతున్నాం. పార్కింగ్ అయితే ఎక్కువ ఛార్జ్ ఏం చేయలేదు, చాలా తక్కువే ఛార్జ్ చేశారనుకున్నాను. నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, మేబీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ వరకే ఛార్జ్ చేశారనుకుంటా. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం కదా, నాకైతే ఇక్కడ ప్లేస్ అనేది చాలా పీస్ఫుల్గా చాలా నచ్చింది. ఇక్కడైతే మనకి ఫారినర్స్ అనేది చాలా ఎక్కువగానే కనిపిస్తున్నారు. చర్చ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. ఓవరాల్గా మీరు కూడా చర్చ్ అనేది ఎలా ఉందో బయట నుంచి ఒక లుక్ అయితే వేసేయండి.
ఇక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అనేది తీసుకుని ఇక్కడి నుంచి లోపలికైతే వెళ్తున్నాం. మీరు లోపల చూస్తే కూడా చాలా నీట్గా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ వీడియో అలౌడ్ ఉంది కానీ ఫొటోస్ అనేది ఎక్కువగా అలౌ చేయట్లేదు. ఎందుకంటే నాకు నేను వీడియో తీస్తుంటే వీడియో అయితే తీసుకోమన్నారు కానీ ఫొటోస్ మాత్రం తీసుకోవద్దని చెప్పారు. ఆ లాజిక్ ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ వీడియో అయితే అందుకే నేను క్లియర్గా చూపించడం కోసం తీస్తున్నాను. ఈ చర్చ్ అయితే చాలా పాతది, ఐదు వందల సంవత్సరాల పైనే అయింది. పదిహేను వందల తొంభై నాలుగులో చర్చ్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి పదహారు వందల ఐదో సంవత్సరంలో ఓపెన్ చేశారు. ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాలు అయితే పట్టింది. ఇక్కడ ముందే చెప్పాను కదా, ఒక ఫాదర్ డెడ్ బాడీ అనేది స్టోర్ చేస్తున్నారు అని చెప్పి. అయితే ఆ ఫాదర్ డెడ్ బాడీకి స్టిల్ ఇప్పటికీ కూడా గోళ్ళు అలాగే జుట్టు కూడా పెరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాక్స్లోనే ఆ ఫాదర్ డెడ్ బాడీ అయితే ఉంది. ఆయన పేరైతే సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అని అయితే నేను విన్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్టోర్ చేస్తున్నారు కానీ ఎప్పుడన్నా ఒక్కొక్కసారి మాత్రం బయటకు తీసి చర్చిలో ప్రేయర్స్ అనేవి జరుగుతూ ఉంటాయంట. ఫాదర్ అయితే ఫిఫ్టీ ఇయర్స్ కూడా రాకుండా చిన్న ఏజ్లోనే మత ప్రచారం చేస్తూ ఉండగా చైనాలో ఉన్నప్పుడు చనిపోయారంట. అక్కడి నుంచి అయితే బాడీని తీసుకొచ్చి ఇక్కడ ప్రిజర్వ్ చేస్తూ ఉన్నారు. ఈ చర్చికి వెళ్ళకముందే కొంతమంది ద్వారా నేను విన్నది ఏంటంటే స్టిల్ ఇప్పటికీ ఆ డెడ్ బాడీ నుంచి ఒక్కొక్క డ్రాప్గా బ్లడ్ అనేది వస్తూ ఉందని. కానీ నేను అక్కడ వాళ్ళని అడిగితే ఇక్కడ అలాంటిదేమీ లేదు, అది ఒక రూమర్ అని మాత్రమే చెప్పారు. ఇందులో ఎంత నిజం ఎంత అబద్ధం అనేది అయితే నాకు తెలీదు. అయితే ఈ చర్చికి వెళ్ళాం కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని విషయాలైనా తెలుసుకుని మీతో చెప్పాలనిపించి ఈ విషయాలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. చూసారు కదా చర్చ్ అనేది కంప్లీట్గా ఎలా ఉందో. నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా నచ్చింది. ఇంకా బ్యాక్కి రిటర్న్ అయిపోదాము అనుకున్నప్పుడు ఇక్కడ సైడ్కి ఒక వ్యాక్స్ మ్యూజియం అయితే ఉందంట. మేము అది టికెట్ తీసుకుని వెళ్ళాము. టికెట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ మాత్రమే. వెళ్ళాం కానీ అక్కడైతే మాకు బాగా సఫికేటింగ్గా అనిపించింది. లోపలైతే మనం ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేము. అందుకే మేము కొంచెం సేపు మాత్రం టైం స్పెండ్ చేసి బయటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే మనకి వాష్రూమ్స్ అవి ఉండి ప్లెజెంట్ నేచర్ అయితే ఉంది. ఇక్కడ ఒకసారి చూసేసి ఇక్కడి నుంచి మేమైతే బయటకు వెళ్ళిపోయాం. బయటికి వస్తుంటే ఇలా పెద్ద షాపింగ్ అయితే కనిపించింది. సరే కదా అని ఒక్కసారి మాత్రం ఒక లుక్ వేద్దామని ఇక్కడికైతే వెళ్ళిపోయాం. కానీ మాకు అంతగా ఏమీ తీసుకోవాలని అనిపించలేదు. ఇలా అంతా చూసేసుకుని వెనక్కైతే వచ్చేసాం. ఇలా ఈ షాప్లో నుంచి బయటకు వచ్చేటప్పటికే లంచ్ టైం అనేది దాటిపోయింది. ఇక్కడి నుంచి మేము మళ్ళీ నార్త్ గోవాకి వెళ్ళాలంటే almost thirty to thirty five kilometres వరకు ఉంది. లంచ్ చేద్దామని చెప్పి మేము నార్త్ గోవాకి వచ్చిన తర్వాత ఒక సైడ్కి అయితే ఆగాము. ఇక్కడ మాకు క్రేజీ క్రాబ్స్ అని ఒక రెస్టారెంట్ అయితే కనిపించింది. మరీ హెవీగా తినడం ఎందుకులే అని లైట్గా తిందామని చెప్పి మేమైతే ఓన్లీ ఫ్రైడ్ రైస్లు మాత్రమే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా బాగుంది. మీరైతే ఎప్పుడైనా వెళ్తే ఇక్కడైతే ట్రై చేయండి. ఫుడ్ అయితే చూసుకోవాల్సిన అవసరం లేదు.
అక్కడి నుంచి మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ అయిపోతుంది కాబట్టి నైట్కి వేరే ప్లాన్ ఉంది కదా, అందుకనే ఇంకా వేరే ఏమీ ప్లాన్స్ పెట్టుకోకుండా రూమ్కి వెళ్ళి కాసేపు ఫ్రెష్ అయిన తర్వాత ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో హోటల్ వాళ్ళ దగ్గరే క్యాబ్ అయితే బుక్ చేసుకుని అక్కడి నుంచి మేము పంజిమ్కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ క్యాసినో ప్రోగ్రామ్ ఉంది కాబట్టి సరదాగా క్యాసినో ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే చాలామంది గోవాలో మాకు సజెస్ట్ చేసింది ఏంటంటే బిగ్ డాడీ క్యాసినో అయితే కొంచెం డీసెంట్గా ఫ్యామిలీస్ అది ఉండి బాగుంటుంది అని చెప్పారు. సో బిగ్ డాడీ క్యాసినోకి వెళ్దామని మేమైతే డిసైడ్ అయిపోయాం. అందుకే ఇక్కడికైతే వచ్చేసాం. బయట నుంచి ఎలా ఉందో చూసారు కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఎంట్రీ టికెట్స్ అవి తీసుకోవాలి కదా, ఇక్కడ మేము లోపలికైతే వెళ్ళిపోయాం. మేమైతే ఇక్కడ రెగ్యులర్ ప్యాకేజే తీసుకుందాం అనుకున్నాం. ఇక్కడ ప్యాకేజీల వైజ్ అయితే చాలా ఉన్నాయి. రెగ్యులర్, ప్రీమియం అలాగే విఐపి ప్యాకేజీలు అని ఉన్నాయి. మనకి రెగ్యులర్ ప్యాకేజ్ అయితే సరిపోతుంది. ప్రీమియం అయితే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, విఐపి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మేము తీసుకున్న రెగ్యులర్ ప్యాకేజ్ వచ్చేసి ఒక్కొక్క పర్సన్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడింది. ఎంట్రీ టికెట్స్ తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ప్యాకేజీని బట్టి మనకి హ్యాండ్కి బ్యాండ్ అయితే వేస్తారు. అది మనకి పాస్ లాగా అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్ళిపోదాం. ఎంటర్ అయిన తర్వాత లోపలికి ఎలా నడుచుకుంటూ వెళ్తుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకుని ఇక్కడి నుంచి మేము లోపలికైతే వెళ్ళిపోయాం. మనకేంటంటే ఇక్కడ ఒక చిన్న షిప్ నుంచి ఈ నదిలో ఉండే వేరొక పెద్ద షిప్లోకి తీసుకెళ్తారు, అదే క్యాసినో. చిన్న షిప్ వరకు వెళ్ళడానికి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది, కానీ లైటింగ్స్తో చూడ్డానికైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ క్యాసినోకి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. జెంట్స్ అయితే ఏ డ్రెస్ అంటే ఆ డ్రెస్ వేసుకోవడానికి కుదరదు. జీన్స్ వేసుకున్నా కంపల్సరీ టీషర్ట్ కానీ షర్ట్ కానీ మాత్రమే వేసుకోవాలి, లేదంటే షార్ట్లు కానీ వేసుకుంటే అలో చేయరు. అలాగే షూ అనేది కంపల్సరీ కావాలి. లేడీస్ ఎలాంటి డ్రెస్ వేసుకున్నా అబ్జెక్షన్ అయితే ఏమీ ఉండదు. ఇక్కడ చెకింగ్ అయితే ఉంటుంది. అందరినీ చెక్ చేసిన తర్వాత చిన్న షిప్కి పంపిస్తారు. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, చిన్న షిప్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ ఎక్కిన తర్వాత కొంచెం ముందుకు తీసుకెళ్తారు. నదిలో చాలా బాగుంటుంది వెళ్ళడానికి. అక్కడి నుంచి మనం బిగ్ డాడీ క్యాసినోకి అయితే వెళ్ళిపోతాం. అది కూడా ఒక పెద్ద షిప్లో ఉంటుంది, కొన్ని ఫ్లోర్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నదిలో నుంచి చూస్తున్నారు కదా, చాలా క్రూజ్లు అయితే కనిపిస్తున్నాయి. మనం ఒక్కదానికే కాకుండా ముందే డిసైడ్ అయ్యి ఏది కావాలనుకుంటే దానికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటాయి ఇలా చూడ్డానికి కూడా, ఫుల్ లైటింగ్తో. ఇప్పుడు మనం వెళ్ళే బిగ్ డాడీ క్యాసినోయే కాకుండా చాలా క్రూజ్లు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ మాండోవి రివర్ మీదే ఉంటాయి. చూడ్డానికైతే ఎంత బాగున్నాయో తెలుస్తుంది కదా.
ఇప్పుడు మనం అసలైన క్రూజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా బయట నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే మనం వెళ్ళబోయే బిగ్ డాడీ క్యాసినో. మనల్ని తీసుకొచ్చిన చిన్న షిప్ అనేది ఎలా ఉందో ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చిన్నగా చాలా బాగుంది. మనం షిప్లో నుంచి దిగగానే welcome అయితే భలే చెప్తారు. చాలామంది ఉంటారు ఇక్కడ స్టార్టింగ్లోనే welcome చెప్పడానికి. మనకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి, కానీ వన్ టూ త్రీ ఫ్లోర్స్లో మాత్రం క్యాసినో గేమ్స్ అన్నీ ఉంటాయి. మనకు కావాల్సిన ఫుడ్, ఎంటర్టైన్మెంట్ అంతా ఉండేది ఫోర్త్ ఫ్లోర్లో మాత్రమే. అయితే మనం అక్కడికి వెళ్ళేలోపు కింద నుంచి మనకి ఓవరాల్గా ఈ క్యాసినో అంతా చూడ్డానికి ఎంత బాగుందో తెలియాలి కదా, అందుకని వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. కాకపోతే మనకి ఏంటంటే క్యాసినో గేమ్స్ ఆడే ప్లేస్లో మాత్రం వీడియో అయితే అస్సలు అలౌడ్ లేదు. ముందే తీస్తుంటే అక్కడ బయట నుంచి ఆపేస్తున్నారు, తీయకూడదని చెప్పి. చూస్తున్నారు కదా బిగ్ డాడీ క్రూజ్ అయితే ఎంత బాగుందో. ప్రతి ఫ్లోర్కి చూడ్డానికి కళ్ళు అయితే సరిపోవట్లేదు. మనం ఇక్కడే ఉన్నామా లేకపోతే వేరే లోకంలో ఎక్కడైనా ఉన్నామా అనేంత బాగుంది. చూస్తున్నారు కదా ఇంద్రభవనం లాగా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా అన్నీ కవర్ చేసుకున్న తర్వాత ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. ఓవరాల్గా అప్పటి వరకు ఎలా ఉంది అనేది చూసేయండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఎంటర్టైన్మెంట్ అంతా ఇక్కడే ఉంటుంది. స్టార్టింగ్లోనే చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో అంతా బార్ సిస్టమ్ అంతా ఉంది. మనకి దీంతో పెద్దగా సంబంధం లేదు, కానీ ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి ఫుడ్ కూడా కావాలి కదా, అందుకనే లోపలికైతే వెళ్ళిపోదాం. చూడ్డానికి ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఇది తీయడానికి నాకు కొంచెం మొహమాటంగానే అనిపించింది. ఇక్కడ వీడియో అయితే అలౌడ్ ఉంది, కానీ ఈ బార్ సిస్టమ్ అంతా తీయాలంటే కొంచెం ఏదో ఇబ్బందిగా అనిపించింది, కానీ చూపించాలి కాబట్టి తీస్తున్నాను. మేము వెళ్ళే టైంకి జనం అంతగా లేరు. ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీకి మేమైతే అక్కడికి వెళ్ళిపోయాం. కానీ చూస్తున్నారు కదా కొంచెం ఫ్రీగానే ఉంది. ఇక్కడైతే మేము ఒక టేబుల్ చూసుకుని ప్రశాంతంగా సెటిల్ అయిపోయాం. ఈ ఫ్లోర్ అంతా ఓవరాల్గా ఏ విధంగా ఉందో సెటప్ అనేది చూపిస్తున్నాను చూడండి. ప్రజెంట్ అయితే మనకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి.
చాలా టైం అయింది కాబట్టి కొంచెంగా ఫుడ్ స్టార్ట్ చేద్దామని చెప్పి చాట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చాట్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. వెరైటీస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం వెజ్ అలాగే నాన్ వెజ్ సెక్షన్లో ఏమేమి ఉన్నాయి అనేది అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. కర్డ్ రైస్ దగ్గర నుంచి, స్వీట్స్ దగ్గర నుంచి, డిసర్ట్స్ దగ్గర నుంచి, చికెన్ బిర్యానీ, అలాగే నూడిల్స్, పాస్తా అన్ని వెరైటీస్ ఉన్నాయి రోటీస్తో సహా. మనం వెజ్ కావాలన్నా తినొచ్చు, నాన్ వెజ్ కావాలన్నా తినొచ్చు. మనకి ఏది నచ్చితే అది తినొచ్చు. స్వీట్స్, డిజర్ట్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగుంది. కానీ బిర్యానీలో ఎక్కువ పీసులు మాత్రమే తీసుకుంటున్నారు ఇక్కడైతే. బిర్యానీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మేమైతే మాకు కావాల్సినవి కొన్ని ప్లేట్లో పెట్టుకుని వచ్చి ప్రశాంతంగా కూర్చుని ఒక పక్క ఎంటర్టైన్మెంట్ అంతా జరుగుతుంది కదా, చూసుకుంటూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మనకి కావాల్సిన ఏ డ్రింక్ అయినా మనం తీసుకోవచ్చు. మనం తీసుకున్న ప్యాకేజ్లో ఏంటంటే కొన్ని బ్రాండ్ లిక్కర్ వరకు ఇక్కడ మనకి అవైలబిలిటీ ఉంటుంది. అవి ఎవరు కావాలన్నా తాగొచ్చు. కానీ డ్రింక్ చేసే వాళ్ళకే ఇదైతే బెనిఫిట్ అని చెప్తాను. మనలాగా డ్రింక్ చేయని వాళ్ళకైతే ఇది కొంచెం మైనస్ అనే చెప్పాలి. కానీ ఇక్కడ అన్ని మాక్టైల్స్, కాక్టైల్స్ అలాగే మోజిటోస్ చాలానే ఉన్నాయి. సాఫ్ట్ డ్రింక్స్ కూడా అవైతే మనకి ఎంత కావాలంటే అంత తాగొచ్చు. కానీ అవి ఎంతవరకు అయితే మనం తాగగలుగుతాం, కొంతవరకే కదా. అందుకనే కొంతవరకు మేమైతే తీసుకున్నాం, కానీ మరీ ఎక్కువైతే తాగలేము. ఇక్కడ ఫుడ్లో పచ్చిమిర్చి అనేది పెట్టారు. ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదు, మరి దాన్ని ఎవరు తింటారనేది. ఇంతకుముందు నేను వేరే వాళ్ళ ద్వారా బిగ్ డాడీ క్యాసినోలో విన్నది ఏంటంటే ఫుడ్ అనేది అంత బాగుండదు అని చెప్పి. కానీ మేము చూసినంత వరకు ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. మనకి ఏది కావాలన్నా ఎంత కావాలన్నా తినొచ్చు. ఎస్పెషల్లీ చాట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఈ ఫుడ్ అనేది ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. అలాగే ఆల్కహాల్ కూడా ట్వెల్వ్ థర్టీ వరకు అవైలబుల్గా ఉంటుంది అనుకుంటా. నాకైతే కరెక్ట్ టైమింగ్ అయితే తెలీదు, కానీ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుందని మాత్రం విన్నాను. చూస్తున్నారు కదా, నెమ్మది నెమ్మదిగా జనం అంతా ఎంత ఫుల్గా అయిపోయారో. టేబుల్స్ కోసం బాగా చూసుకుంటూ ఉన్నారు. మనకి ముందుగా మనం తీసుకున్న ప్యాకేజ్లో ఏంటంటే ఒక థౌజండ్ వరకు క్యాసినో గేమ్స్ ఆడుకోవడానికి కాయిన్స్ అయితే ఇస్తారు. అవి మనం యూస్ చేసుకోవచ్చు. మేము కూడా ఒకసారి క్యాసినో గేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. కాకపోతే ఏంటంటే మనకిచ్చిన ప్యాకేజ్లో థౌజండ్ రూపీస్ కాయిన్స్కి మాత్రమే ఆడుకుంటే బెస్ట్. మనం ఎక్కువగా ఆడాలి అనుకుంటే కంపల్సరీ మనమైతే మోసపోతాం. ఈ క్యాసినో ఎక్స్పీరియన్స్ అంతట్లో నాకు అర్థమైంది ఏంటంటే డ్రింక్ చేయకూడదు, హెల్త్ పాడు చేసుకోకూడదు, అలాగే మనం చేతిలో నుంచి మనీ పెట్టి క్యాసినో ఆడకూడదు. మనమైతే ఖచ్చితంగా మోసపోతాం. కాబట్టి ఈసారి ఎప్పుడన్నా క్యాసినోని సరదాగా ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే ఇక్కడికి రావచ్చు. కానీ మనం క్యాసినో ఆడాలి, డబ్బులు పోగొట్టుకోవాలి అనే కాన్సెప్ట్ మాత్రం పెట్టుకోకూడదు.
చూస్తున్నారు కదా, నా ఎక్స్పీరియన్సెస్ అయితే ఇవే. ఒకసారి క్యాసినోకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు అయితే ఎంటర్టైన్మెంట్ కోసం పైకైతే వచ్చేసి కాసేపు ఇక్కడే టైం అయితే స్పెండ్ చేసేసాం. ఇక్కడ ఓన్లీ డ్యాన్సులు మాత్రమే కాకుండా లైవ్ ఎంటర్టైన్మెంట్, లైవ్ మ్యూజిక్ అంతా ఉంది. చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా కావాలనుకుంటే ఒక్కసారి ఇక్కడికి వచ్చి క్యాసినోని ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. డెఫినెట్గా డిసప్పాయింట్ అయితే మాత్రం కారు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఎంజాయ్ చేయాలి అంతే. మాకు ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళే కనిపించారు. మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే జై బాలయ్య జై బాలయ్య అనే అరుపులు అయితే బాగా వినిపించాయి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తూనే ఉంది ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. ఇలా ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఇక్కడే బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ సేమ్ అదే చిన్న షిప్లో అక్కడికైతే తీసుకెళ్ళిపోతారు. అక్కడి నుంచి మనం క్యాబ్కి అయితే హోటల్లో వెళ్ళిపోవడమే. మేమైతే ముందే క్యాబ్ అనేది వచ్చేటప్పుడే వెనక్కి కూడా మాట్లాడి పెట్టుకున్నాం. కాకపోతే ఏంటంటే వచ్చేటప్పుడు ఛార్జ్ చేసింది వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అదైతే ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా గోవాలో క్యాసినో అలాగే డే ఫోర్త్లో మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాము అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.